ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. అనసూయాదేవి సీతాదేవి స్వయంవరం గురించి చెప్పమన్నప్పుడు సీతాదేవి ఆ కథనంతా చెప్తూ ఉంటుంది. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. సీతాదేవి అంటుంది, జనకుడను మహారాజు మిథిలా నగరమునకు ప్రభువు. అతడు మహావీరుడు, గొప్ప ధర్మవేత్త, క్షత్రియ ధర్మమునందు మిగులు నిరతుడు. ఆ ప్రభువు తన రాజ్యమును ప్రజానురంజకముగా ధర్మముగా పరిపాలించుచుండేడివాడు. ఒకానొక సమయమున ఆ మహారాజు యజ్ఞము చేయగోరి దానికి అనువగు క్షేత్రమును తాను స్వయముగా మేడికర్రను పట్టుకొని నాగలితో దున్నసాగెను. అప్పుడు నేను భూమిని చీల్చుకుని బయటకు వచ్చి తిని అట. ఆ విధముగా నేను ఆ ప్రభువునకు పుత్రికనైతిని. ఆ సమయమున ఆ మహారాజు విత్తనములను పిడికిడ బట్టి చల్లుచుండెను. ఇంతలో ఆయన దృష్టి నాపై పడెను. అప్పుడు నా శరీరము అంతయు దుమ్ము కొట్టుకొని ఉండెను. ఆ స్థితిలోనున్న నన్ను చూచి ఆ జనక భూపతి మిగులు ఆశ్చర్యపడెను. అంతవరకు సంతతి లేకపోవుటచే ఆ మహారాజు స్వయముగా ప్రేమతో నన్ను తన ఒడిలోనికి తీసుకుని, ఇక ఈ పసికందు నా కూతురే అని పలికి తన నిండు వాత్సల్యమును నాపై కృమ్మరించెను. ఇంతలో ఆకాశము నుండి ఒక దివ్యవాణి నన్ను గురించిట్లు తెలిపెను. ఓ రాజా, ఈమె మనుష్య బాలిక కాదు, ఒక దివ్య శిశువు. కావున ధర్మముగా ఈమె నీ కుమార్తెయే. ధర్మాత్ముడు మిథిలాధిపతి అయిన మా తండ్రి ఆ దివ్య వచనములను విన్న పిమ్మట సంతోషముతో పొంగిపోయెను. ఆ రాజభవనమున నేను చేరిన పిమ్మట ఆ మహారాజు యొక్క సంపదలు కొల్లలుగా వృద్ధి చెందెను. నిత్యము పవిత్రములైన యజ్ఞయాగాదులను ఉనర్చుచుండేడి జనక మహారాజు నన్ను తన పట్టపురానికి ప్రియమైన కానుకగా ఇచ్చెను. మెత్తని హృదయము గల ఆ మహారాణి కన్నతల్లి వలె నన్ను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసెను. వివాహమునకు తగిన వయస్సు వచ్చిన నన్ను చూచి మా తండ్రి కష్టార్జితమైన సంపదను కోల్పోయిన నిర్ధనుని వలె దీనుడై చింతాక్రాంతుడయ్యెను. ఈ లోకమున ఆడ పిల్లలు గల తండ్రి తన సంపదలచే వైభవములచే ఇంద్రుని అంతటి వాడే అయినను కనిపించును. మగపిల్లలు గల తండ్రులు అతనితో సమానులు గాని అతని కంటే తక్కువవారు గాని కావచ్చును. అయినను వారు అతనిని చిన్నచూపు చూచెదరు. అట్టి ఇబ్బందులు ఎదురగు సమయము దగ్గర పడుచున్నందున జనక మహారాజు ఓడలేనివాడు సముద్రం యొక్క ఆవలి తీరమునకు చేరలేనట్టు చింతాసాగరము నుండి బయట పడలేకుండెను.
ఆ మిథిలాధిపతి నా కూతురు సీత అయోనిజ అను భావమును మనసులో ఉంచుకొని ఆ దృష్టితోనే నా వివాహ విషయమును గూర్చి ఆలోచింపసాగాను. నాకు తగినట్లుగా ఉత్తమ వంశ సంజాతుడు, సత్ప్రవర్తనుడు, రూప యౌవన సంపన్నుడైన వరుడు ఎంత వెదికి చూచినను ఆయన దృష్టికి గోచరింపకుండెను. ప్రజ్ఞాశాలి, నిరంతరము వరాన్వేషణలో మునిగియున్నవాడు అగు మా మహారాజు స్వయంవర విధానమునే నా కుమార్తెకు వివాహం చేయదగును అని నిశ్చయమునకు వచ్చెను. ఆ నిమివంశంలో జనకుని కంటే పూర్వుడైన దేవరాతుడు ఒక మహాయజ్ఞము చేయుచుండగా మహాత్ముడైన వరుణుడు శివుడు ప్రసన్నుడై ఒక దివ్య ధనస్సును అక్షయ బాణములతో ఒప్పుచుండేటి రెండు తూణీరములను అమ్ముల పొదులను ఆ మహారాజునకు అనుగ్రహించెను. క్రమముగా ఆ శివధనస్సు జనక మహారాజునకు సంక్రమించెను. ఎంతటి బలశాలురైన మానవులు సైతం తమ సర్వశక్తులను ఒడ్డి ఎంతగా ప్రయత్నించినను ఆ మహాధనస్సును ఏమాత్రము కదల్పజాలకపోయిరి. మహారాజులు తమ స్వప్నంలో కూడా దానిని ఎక్కుపెట్టుటకు అశక్తులగుచుండిరి. సత్యసంధుడైన మా తండ్రి స్వయంవర మహోత్సవమునకు సకల భూపతులను ఆహ్వానించెను. ఆయన ఆహ్వానం అందుకొని పెద్ద సంఖ్యలో అచటికి విచ్చేసిన ఆ మహారాజుల సమక్షమున ఆ శివధనస్సును గూర్చి ఆయనకిట్లు వివరించెను. ఈ మహాధనస్సును లేవనెత్తి దీనిని ఎక్కుపెట్టిన పరాక్రమశాలి అయిన పురుషుడు నా కుమార్తెయగు సీతాదేవికి భర్తయగును. ఆ వీరునకు నా సీతాదేవిని ఇచ్చి వివాహం చేసేదను. ఇందులకు సందేహము లేదు. ఇది నా ప్రతిజ్ఞ. అచ్చటికి విచ్చేసిన రాజకుమారులందరూ పర్వతమంతగా బరువైన ఆ గొప్ప ధనస్సును చూసి దానిని ఎక్కుపెట్టలేకపోయిరి. సరికదా కదలించుటకు కూడా అశక్తులై దానికి ఒక దండము పెట్టి వెళ్ళిపోయిరి. ఇది జరిగిన చాలా కాలమునకు మిగులు తేజస్వియు సత్య పరాక్రముడైన రఘురాముడు లక్ష్మణునితో కూడి విశ్వామిత్రుని వెంట నా తండ్రి చేయుచున్న యజ్ఞమును చూచుటకై మిథిలా నగరమునకు ఏతెంచెను. అప్పుడు ధర్మనిరతుడైన మా తండ్రి విశ్వామిత్ర మహర్షికి రామ లక్ష్మణులకు సాదరముగా అతిథి మర్యాదలను వనర్చెను. పిమ్మట విశ్వామిత్రుడు మా తండ్రితో ఇట్లు అనెను: ఓ నరేంద్ర, ఇతడు శ్రీరాముడు, అతడు లక్ష్మణుడు. ఈ ఇరువురు సోదరులు దశరథ మహారాజు కుమారులు. వీరు మీ శివధనస్సును చూడగోరుచున్నారు. ఆ దివ్య ధనస్సును రాజకుమారుడైన శ్రీరామునకు చూపింపుము. ఆ విశ్వామిత్రుడు ఇట్లు పలికిన వెంటనే ఆ మహాధనస్సు అచటికి చేర్చబడెను. పరాక్రమశాలి అయిన రఘురాముడు రెప్పపాటు కాలంలో ఆ ధనస్సును వంచి వెంటనే అల్లెత్రాడును సంధించి ఆకర్ణాంతము దానిని బలముగా లాగెను. శ్రీరాముడు వింటినారిని వేగముగా లాగుచుండగానే ఆ శివధనస్సు మధ్యకు విరిగి రెండు ముక్కలయ్యెను. ధనుర్భంగమైనప్పుడు పిడుగుపాటు వలె మిక్కిలి భయంకరమైన ధ్వని వెలువడెను.
పిమ్మట ఆడిన మాట తప్పని మా తండ్రి నన్ను శ్రీరామునకు ఇచ్చి కన్యాదానము చేయుటకై నిశ్చయించుకొని జలపాత్రను గ్రహించెను. అప్పుడు శ్రీరాముడు అయోధ్యాపతి తన తండ్రి అయిన దశరథ మహారాజు యొక్క అనుమతిని బడయకుండా నన్ను చేపట్టుటకు సిద్ధపడకుండెను. అంతటా మా తండ్రి యగు జనక మహారాజు మామ వృద్ధుడైన దశరథ మహారాజును మిథిలకు పిలిపించెను. ఆయన అనుమతితో దీశాలిగా వాసిగాంచిన శ్రీరామునితో నా వివాహము జరిపించెను. మిగులు సౌందర్యవతి సాధ్వియగు నా చెల్లెలు ఊర్మిళను మా తండ్రి లక్ష్మణునికిచ్చి స్వయముగా వివాహము జరిపించెను. ఈ విధముగా స్వయంవర విధానమున శ్రీరామునకు నేను భార్యనైతిని. మహావీరుల శ్రేష్ఠుడైన నా పతికి నేను సహధర్మచారినై సర్వదా ఆయన ఎడ అనురక్తురాలనై ఉన్నాను. అంతటా ధర్మజ్ఞురాలైన అనసూయాదేవి ఆ పవిత్ర కళ్యాణ గాథను విని తన రెండు చేతులతో సీతాదేవిని గాఢముగా కౌలించుకొనెను. ఆప్యాయతతో ఆమె మూర్ధమును మూర్కొనెను. ఓ ప్రియభాషిని సీతా, చిత్రమైన నీ స్వయంవర వృత్తాంతమును నీవు మధుర వచనములతో స్పష్టముగా విశదపరిచితివి. అంతయు నేను శ్రద్ధగా ఆలకించి తిని. ఆ అద్భుత గాథను విని నేను పరమానంద భరితురాలినైతిని. చక్కని కిరణకాంతులతో విలసిల్లుచున్న సూర్యుడు అస్తమించుచున్నాడు. చల్లగా ఆయను గొలిపేటి రాత్రి ఆసన్నమవుచున్నది. పగటిపూట ఆహార్థమై దూర తీరములకు వెళ్ళిన పక్షులు సంధ్యాకాలమగుటను గుర్తించి నిద్రార్థము తమ తమ గూట్లకు చేరినవి. అవి చేయుచున్న కులకుల ధ్వనులు విడబడుచున్నవి. నదీ జలములలో స్నానమునర్చి ఈ మునులు తడిసిన నారచీరలను ధరించి నీటితో నిండియున్న కలశములను చేతబట్టుకొని కలిసిమెలిసి వచ్చుచున్నారు. విద్యుక్తముగా ఋషీశ్వరుల హోమకార్యములు కొనసాగుచున్నవి. పావురముల మెడలయందలి అరుణ శోభలను పోలియున్న పొగలు గాలికి అటు ఇటు వ్యాపించుచు కనబడుచున్నవి. ఆ ప్రదేశం అంతటా పొగలు చీకట్లు వ్యాపించుచుండుటచే చెట్లు స్వల్పముగా ఆకులు కలవైనప్పటికీ దట్టమైన ఆకులతో నిండియున్నట్లు కనబడుచున్నవి. దిక్కులు అస్పష్టములుగా గోచరించుచున్నవి. అనగా దిక్కులన్నీ స్పష్టంగా కనబడుటలేదు. రాత్రులయందు సంచరించేడి ప్రాణులు ఈ ప్రదేశమునందు అంతటా తిరుగాడుచున్నవి. తపోవనములలో తిరుగుచుండేడి లేళ్ళు మొదలగు జంతువులు ఆశ్రమ వేదికలయందు నదీ తీరములయందు నిద్రించుచున్నవి. రాత్రి పూర్తిగా ఏర్పడినది. నక్షత్రములు మిలమిలలాడుచున్నవి. ఆకాశమున చంద్రుడు వెన్నెలయను దుప్పెటిని పరచుచూ వృద్ధి చెందుచున్నాడు. కనుక ఇక నీవు వెళ్ళవచ్చును. వెళ్ళి నీ పతియగు శ్రీరామచంద్రుడి సేవలో నిమగ్నము అగుము. నీ మధుర భాషణమునకు నేను ఎంతయో సంతసించి తిని. అమ్మా సీత, నేను వసంగిన దివ్యములైన వస్త్రములు ఆభరణములు మున్నగు వాటిని నా ఎదుటనే అలంకరించుకొనుము. అలంకారములతో శోభిల్లేడి నిన్ను చూచి నేనెంతయో ఆనందించెదను.
అంతటా దేవకాంతవలెనున్న ఆ సీతాదేవి వస్త్ర ఆభరణాదులను ధరించెను. పిమ్మట ఆమె అనసూయదేవికి శిరసా ప్రణమిల్లెను. అనంతరము ఆమె శ్రీరాముని సమ్ముఖమునకు చేరెను. వాక్చాతుర్యమున మేటి అయిన శ్రీరాముడు అట్లు అలంకృతయ్యున్న సీతాదేవిని చూచెను. తపస్సంపన్నురాలైన అనసూయాదేవి ప్రేమతో ఇచ్చిన ఆ కానుకలను కాంచి అతడు ఎంతయో సంతోషించెను. మిథిలాపతి అయిన జనకుని యొక్క కూతురగు సీతాదేవి తపస్విని అయిన అనసూయాదేవి వాత్సల్యంతో తనకు ఇచ్చిన వస్త్రములు, ఆభరణములు, పూలదండలు మొదలగు బహుమానములను అన్నింటినీ శ్రీరామచంద్రునకు చూపించెను. అప్పుడు మానవులకు ఎవ్వరికీ లభింపని విధముగా సీతాదేవికి జరిగిన ఆదర సత్కారములను గాంచి శ్రీరాముడు, మహారథుడైన లక్ష్మణుడు మిగులు ఆనందించిరి. అనంతరము చంద్రుని వలె ఆహ్లాదకరుడైన రఘురాముడు తాపసులు, సిద్ధులు సమర్పించిన అతిథి సత్కారములకు ప్రీతుడై సీతా లక్ష్మణులతో కూడి ఆ ప్రదేశమునందే ఆ పవిత్ర రాత్రిని హాయిగా గడిపెను. ఆ రాత్రి గడిచిన పిమ్మట వనవాసులైన తాపసులు స్నానాధికములను ముగించుకొని హోమ కార్యములను ఆచరించిరి. అప్పుడు రామలక్ష్మణులు తమ ప్రయాణమునకు అనుమతిని కోరిరి. వనవాసులు ధర్మవర్తనులైన ఆ మునీశ్వరులు వారితో ఇట్లు నుడివిరి: ఈ వన ప్రదేశం అంతయు రాక్షసులతో నిండియుండును. అందువలన కందమూల ఫలాదులకై సంచరించుచుండుట ఉపద్రవముతో కూడిన పని. ఓ రఘువర, ఈ మహా అరణ్యమున నరమాంస భక్షకులైన రాక్షసులు వివిధ రూపములలో తిరుగుచుందురు. ఇంకా ఇందు పెద్ద పులులు మొదలైన క్రూర మృగములు నివసించుచుండును. ఓ శ్రీరామ, ధర్మనిరతులైన తాపసులు భోజన అనంతరము భుక్త ఆయాసంతో ఉన్నప్పుడు గాని, ఏమరపాటున ఉన్నప్పుడు గాని ఈ మహావనమున తిరుగుచుండేటి క్రూర మృగములు, రాక్షసులు వారిని చంపివేయుట జరుగుచూ ఉండును. ఆ ప్రమాదముల నుండి వారిని రక్షించుచుండుము. ఓ రఘురామ, మహర్షులు అందరూ ఆహార అర్థము అంటే ఆహారం కొరకు కంద మూల ఫలములను కొనివచ్చుటకై ఈ మార్గముననే వెళ్ళి వచ్చుచుందురు. కావున నీవు ఈ దుర్గమ అరణ్యమున ప్రవేశించుటకు ఇదియే తగిన మార్గము. తపస్సంపన్నులైన బ్రాహ్మణోత్తములు అంజలి ఘటించి ప్రయాణములు హాయిగా సాగుటకై శుభాశిస్సులు పలికిరి. పిమ్మట శత్రు దమనుడైన శ్రీరాముడు సీతా లక్ష్మణులతో కూడి మేఘ మండలమున సూర్యుని వలె ఆ దట్టమైన వనమున ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 119వ సర్గము సమాప్తము. అయోధ్యాకాండము సమాప్తము. రేపటి నుంచి దండకారణ్యము చాలా అద్భుతమైన దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.